హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మట్టి చట్టిలో బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ చేయబోతున్నానండి. ఎందుకు అంటే మా చెల్లి వాళ్ళ ఆయన వస్తున్నారు మా అబ్బాయిని చూడడానికి. అందుకోసమైతే బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద మంటి చెట్లో చెట్టు అయితే పెట్టుకుందాం. మంట అయితే పెట్టుకున్నాను. మంటి చెట్టు పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందామండి. మొదటగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను.
ఆ పక్క పెట్టు. పోయింది. అదే తెగులు మొత్తం శాగ తెగు.
ఆయిల్తో పాటు మన శ్రీజ నెయ్యి అన్నమాట, మన డైరీ నెయ్యి. నెయ్యి అయితే వేసుకుందాం కదా, పోసుకు. ఆయిల్ అయితే వేడైందండి. మసాలా స్పైసెస్ అయితే వేసుకుందాము. బగారా రైస్లోకి ఎక్స్ట్రా వేసుకునేది ఏమి అంటే ఈ రాతి పువ్వు మాత్రమే, ఇంకా అన్నీ బిర్యానీ స్పైసెసే. స్టార్ పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, వాటితో పాటు ఈ రాతి పువ్వు ఎక్స్ట్రా అంతే వేసుకొని మంచి వాసన గుమాయిచ్చే వరకు అయితే వేపుకుందాం. ఇటుపక్క పాలు పెట్టాను అన్నమాట పెరుగుకి. మసాలా స్పైసెస్ అయితే బాగా వేగి వాసన అయితే మంచి గుమాయింపు అయితే వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఒక 10 పచ్చిమిరపకాయలను అయితే సన్నగా చీల్చి అయితే పెట్టుకున్నాను, వేసేసుకుందాం. మా చెల్లి వాళ్ళు ఇంకా బయలుదేరి వచ్చేది, మనం చేసేసరికి వాళ్ళు వచ్చేసరికి సరిపోతుందన్నమాట. పచ్చిమిర్చి వేసుకున్నాను. దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఆనియన్స్, ఎర్రగడ్డలు మూడు ఒకటే అన్నమాట. అవైతే వేసుకొని మంచి రంగు వచ్చే వరకు అయితే వేయించుకుందాము. మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి అంటే కాస్త టైం పడుతుంది కాబట్టి కాస్త ఉప్పు అయితే వేసుకొని వేయించుకుంటే బిన్నే వేగిపోతాయి అన్నమాట. వేగనే ఇలాగే. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగిపోయాయండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఉంటుందండి. 1 కిలో రైస్ 2 టేబుల్ స్పూన్ల దాకా ఉంటుంది. అల్లం తెల్లగడ్డ వేసే కొందరికి మంచి స్మెల్ వస్తుంది.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయి మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. కొత్తిమీర మాత్రం లేదు, పుదీనా మాత్రమే ఉంది, అది వేసుకుందాం. ఇది ఉన్ని చికెన్ కావాలి కాబట్టి పక్కన పెట్టుకుందాం. వేసి బాగా కలుపుకుందాం. అందరు కామెంట్స్ అయితే చదువుతానండి, ఏ కామెంట్ చదవకుండా మాత్రం ఉండా. ఇది గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. దాంతోపాటు బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుందాం. ఇది ఇలా పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఉప్పు రైస్ సరిపడా వేసుకుందామండి. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని నీళ్ళు అయితే పోసుకుందాం. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. ఈ పాత్రతో 2 పాత్రలు అయితే బియ్యం వేసుకున్నాను. 2 పాత్రలు బియ్యం అయితే వేసుకున్నాను కాబట్టి నేను 4 పాత్రల కంటే కొన్ని తక్కువగా పెట్టుకున్నాను నీళ్ళు. ఎందుకంటే మావి కొత్తొడ్లు, అంటే కొత్తగా వడ్లు బియ్యం కొట్టుకొని వస్తే అన్నం సరిగ్గా కాదు కాబట్టి నీళ్ళు కొన్నంగా అయితే పెట్టుకుంటున్నాను. అంతే. అది అలా ఉన్ని ఎసరు కాగని ఇంకైతే ఇప్పుడు మూత ఒకసారి తీసి చూసుకుందామండి. ఎసరైతే బాగా కాగిపోయింది. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకుందాం. ఇది కొత్తొడ్లు బియ్యము, అంత బాగా కావు అన్నము, కాకపోయినా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కొనుక్కొచ్చే బియ్యం అంత టేస్ట్ అయితే ఉండదు. కానీ ఇంకా కొన్ని రోజులు పాతగిల్లే వరకు ఈసారి వడ్లయితే వేసుకొచ్చలేదు. బియ్యం అంతా వేసేసుకుందాం. బగారా రైస్ అయిపోతే చికెన్ కర్రీ. వేసి బాగా కలుపుకుందాం. నేను ఫస్ట్ టైం బగారా రైస్ ట్రై చేస్తూ ఉన్నాను. తినిండాను కానీ చేస్తూ ఉండేది మాత్రం ఫస్ట్ టైం అన్నమాట.
చేసింటున్నా, నాకేం గుర్తులేదు. చేస్తా, మా పిల్లలకు గుర్తుంటుంది, నాకు ఉండదు. అది బాగుంటుంది బగారా రైస్ చికెన్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగే కాసేపు అయితే ఉడకని మూత అయితే తీసి చూసుకుందాము. ఎందుకంటే కొత్తొడ్లు బియ్యం అవి, ఇంకా ఇదేం బాస్మతి రైస్ అట్లేం కాదండి అబ్బా స్వామి. మేము పండించిన బియ్యము. కాకపోతే కొన్ని రోజులు ఉంటే రైస్ బాగుంటుంది. మేము అన్ని రోజులు లేదు, అయిపోయింది బియ్యము వేసేసుకొచ్చేస్తుంది. అందుకు అట్లా కలిపి ఇంకొకసారి అయితే మూత పెట్టుకుందాం.
ఇంటర్న్షిప్ ఉండే అవకాశం ఉంది అప్పుడు బెంగళూరు ప్రాజెక్ట్ ఇది. మనం వెళ్ళిపోదాం చిక్కబళ్ళాపూర్, మనం బెంగళూరు పోదాం అప్పుడు.
ఉన్ని
దానికి 12 గంటలకి అట్లా అయిపోతుంది క్లాసు. 4 రోజులు బెంగళూరు అంతా తిరుగుదాం.
అట్లే చేద్దాంలే. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపి మూత అయితే పెట్టుకుందామండి. నేను సరిపోయే మాత్రం నీళ్ళే పోసుకున్నాను, ఎక్కువైతే పోసుకోలేదు కాబట్టి. ఇలాగే ఓ 5 మినిట్స్ నిప్పుల పైన ఉడికించుకుంటే కుమిలిపోతుంది. ఆలోపు చికెన్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తీసి ఈ పక్కకైతే పెట్టేస్తాను. మనం చికెన్ అయ్యే వరకు కూడా ఇలాగే కుమల్ని. బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, పక్కకు పెట్టేసాం కదా. ఇప్పుడు చికెన్ అయితే చేసుకుందాం. చికెన్ కోసం మంటి చెట్టు అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక పెద్ద గంట అయితే వేసుకున్నాను. ఇప్పుడు మసాలా స్పైసెస్ కూడా వేసేసాను. స్పైసెస్ అయితే మాడి బొగ్గైపోయింది. ఆనియన్ అయితే వేసుకుందాము. దాన్ని ఇంకెందుకు కడిగేది, వాడు అట్లే. ఆనియన్స్ అయితే కాస్త మెత్తబడినిస్తాము. చాలు తక్కువ నువ్వు. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు ఏం వేసుకుందామంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. టమోటా కూడా వేసుకుందాం. వేసి బాగా మెదుపుకుందాం. మెదుపుక కాదు, మెత్తగా అయ్యే వరకు వేపుకుందాం.
ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతుంది కాబట్టి. అల్లం తెల్లగడ్డ పేస్టు, ఆనియన్స్, టమోటా అన్నీ చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఏం వేసుకుందామంటే చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుందాం. మా అబ్బాయి 1కి 4 సార్లు శుభ్రంగా కడిగినాడు ఆ చికెన్ని. చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ వేసి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగైతే కలుపుకుందాం. అంటే ముక్కకు పట్టేలాగా మసాలాలు అయితే కలుపుకుందాం. మంటి చెట్లో చేస్తే చాలా బాగుంటుంది తెలుసా మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది మంటి చెట్లో ఏదైనా చేయని. ఇప్పుడు చికెన్ కర్రీలోకి తగినంత ఉప్పు అయితే వేసుకుంటాం. ఒకరు కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు.
నేను అప్పుడే ఉప్పుతో వాటర్.
బాగుంటుంది చేపలు చికెన్ అట్లా కడిగితే. ఉప్పు అయితే వేసేసి పోయి మసాలా పొడులన్నీ ఇంట్లో ఉండే తీసుకొచ్చేస్తానండి. ఆయిల్ కన పెట్టి తెచ్చుకున్న ఇంటికి పోయి ఏమింటే కారం, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకున్నాం కదా అప్పుడే మనము, దాన్ని అయితే వేసుకునేస్తాను. వేసుకొని బాగా కలిపి మూత అయితే పెట్టుకుందాము. ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా, వాటర్ అన్నీ వేయాలి. మూత అయితే వద్దుండండి. ఇంకా పుదీనా కూడా ఇప్పుడే వేసుకుందాం. పుదీనాతో పాటు కరివేపాకు కూడా వేసుకునేసి మూత పెట్టుకుందాం. కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టి కాసేపు ఉడికిన తర్వాత గరం మసాలాలన్నీ వేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందామండి. మూత తీసి గరం మసాలా అయితే వేసుకుందాము. చికెన్ మసాలా చూస్తూనే అయిపోయింది, ఇంకా లేని దాని గురించి ఆలోచించే పని లేదు మనము. ఇంత పొద్దుకాడ మా ఊర్లో అంగడి కూడా లేదు, అది విషయం. వేసి అయితే బాగా కలుపుకుందాం. సింపుల్గానే ఉంది అంతే కదా నాయనా. ఈరోజు మసాలాలు ఏం లేదు చికెన్ కర్రీకి.
ఇట్లే సార్.
ఇట్లేసాలా నీళ్ళు అయితే పోసుకుందాం తగినన్ని. ఇంకా కొన్ని పోసుకుందామా, రైస్కి కావాలి కదా. పోసుకుందాం. మూత పెట్టి అయితే కొంతసేపు ఉడికించుకుందాము. నిమిషమే. చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. కాకపోతే కొంచెం చిక్కగా రాలేదు, ఎందుకంటే చికెన్ మసాలా వేయలేదు. కానీ దించేస్తాం, బాగానే ఉంటుంది. ఇప్పుడు సంగటికైతే పెట్టేసుకుంటాను. సంగటి కావాలి కాబట్టి సంగటికైతే పెట్టేసిందను. ఈ పక్క పాలు అలాగే కాగుతుంది.
చెల్లి అయితే సంగటి కలుపుతా ఉందన్నమాట. ఇప్పుడు బగారా రైస్ రెడీ, దాంతోపాటు చికెన్ కర్రీ. ఈరోజు చికెన్ కర్రీ అంత బాగాలేదనుకుంటాను నేను. అలాగే సంగటి ఉండల్లా. దా, నీ వల్ల ఆయన మాత్రం తిందు ఉండరా తిక్కల ముందు స్వామి. ఓల్డ్ స్టైల్ నైస్ అక్క, thank you Rangoli sister, thank you so much. Rani thank you నాన్న. సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా చెల్లి అయితే ముద్దలు చేస్తాను సంగటి. ఇంక అన్నీ అయిపోయినాయి అన్నమాట, ఇంక తినడమే. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Cooking old style, support support support, like like like. Ashwini గారు హాయ్ అండి, నమస్తే.
అక్కేమో చూడు.
కాదు కాదు, 91 మనిషి ఉండారు లైవ్లో. ప్లీజ్ అండి, లైక్ చేయండి అబ్బా.
160 మంది.
లైక్లే రాలేదు అసలు. వేడి వేడిగా ముద్దండి, ముద్దలు కూడా ఎక్కువే ఉండే. చికెను బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు, ఇంకంతా కలిసి తినేస్తాం రండి. అందరికీ అయితే పెట్టేశాను అనమాట. ఆరు బయట అంటే దొడ్లో కూర్చొని తింటా ఉండము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.